పుష్ప 2 గురించి వస్తుందండి ఆగస్ట్ 15. సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాయి. ఈరోజు Allu Arjun sir birthday, happy birthday sir. So sir birthday వల్ల సార్ టీజర్ వచ్చింది అండ్ నా బర్త్డే రోజు పోస్టర్ పెట్టారు, which it's basically my first look of the film. And చాలా గ్రాండ్గా జరుగుతుంది. మీరు టీజర్ చూస్తే మీకే అర్థమైపోతుంది ఎంత గ్రాండ్ స్కేల్లో చేస్తున్నామని. కానీ ఆగస్ట్ 15th ఒక పండగలాగా ఉంటుంది. సో వచ్చి ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అండ్ యా, ఎక్సైటెడ్గా ఉంది. అందరూ ఎక్సైటెడ్గా అంటే సెలబ్రేట్ చేస్తున్నారు టీజర్ని. ఆ రోజు ఫిల్మ్ కూడా సెలబ్రేట్ చేస్తారు అని అనుకుంటున్నా. I truly do feel super lucky and grateful about my life. And ఎక్కడ సెలబ్రేట్ చేసా, ఎలా సెలబ్రేట్ చేసా, I think that again comes into a personal space of my life, which I would like to keep it that way. But I like the whole day was replying to messages and replying to tweets and Instagram stories to all my fans. So pretty much, like celebrated my birthday with them. But I'm really grateful that I get to, today I grow a year older, and it makes me super happy that all these years I've been healthy, I've been able to work so hard, I've been able to be happy, and I think that's what matters the most to me. Yes. <laughs> So నా యుగాది షూటింగ్లో ఉంటుంది, కానీ హ్యాపీ యుగాది మీకు అందరికీ. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయండి, పూజలు చేయండి, స్వీట్స్ తినండి, మంచిగా తినండి, <laughs> మంచిగా హ్యాపీగా ఉండండి, అంతే అండి. నాకు వాళ్ళ బ్రాండ్ స్టోరీ ఇంపార్టెంట్ ఉంటుంది. వాళ్ళు ఏ వైపు నుంచి, అంటే what mentality నుంచి బ్రాండ్ స్టార్ట్ చేశారు, ఇప్పుడు ఏ విధానంగా వాళ్ళు బ్రాండ్ని తీసుకెళ్ళడం చూస్తున్నారు, అవన్నీ మ్యాటర్ అవుతుందండి నాకు. So I think it's yeah, all of this matters to me when I sign up with a brand.
Hi, Rashmika.
Hi, sir.
Happy birthday to you. first of all.
Thank you. Thank you.
I would like to know, it's really hard to switch brands. I'm already having some other tea brand. But what is one or two strong reasons that you would give to switch to this brand that you are endorsing right now?
I think right now, for me personally, <laughs> what actually happened was when you start, అంటే the quality of it, when you start having this brand, there's no going back. You know how they say, because for me, I didn't have any other tea brand that I was looking at. I was, since the beginning, loyal to this one. So once you have it, you don't go back. It's more like that with my brand. So yeah, <laughs> I think that's
No, first of all, you are one of the main reasons to switch to this brand. But
that you should say, sir. That'll be, అంటే నేను చెప్తే చాలా యాటిట్యూడ్ అంటారు.
yeah, that's for me. No, for me
Of course, it's not that.
you are one of the reasons. But what are the other reasons?
అయ్యో, thank you, thank you. For me, yeah, <laughs> thank you.
Thank you and all the best.
Feeling first రోజు నుంచి ఎంత ప్రేమ ఇచ్చేటప్పుడు, ఎంత అంటే అందరూ వెళ్ళి టికెట్లు కొనుక్కొని ఫిల్మ్ చూస్తారండి. సో నాకేంటంటే నన్ను చూడ్డానికి వస్తే అది when they walk out of the theatre ఒక ప్రౌడ్ ఫీలింగ్ అనా, హ్యాపీ ఫీలింగ్ అనా, ఏదో ఒక ఇమోషనల్ కనెక్ట్ అవ్వాలని నాకు ఒక కోరిక, అంటే ఒక విష్. సో అది ఉంటే నా ఆడియన్స్ బేసిక్లీ ఫిల్మ్ చూస్తే టచ్ అవ్వాలి. జస్ట్ ఒక ఏ ఎమోషన్ అయినా నాకు తెలియదు కానీ ఒక ఫీలింగ్ ఉండాలి. ఓకే, ఈ ఫిల్మ్ చూసి we're happy or we're sad or ఇది ఒక మంచి ఫిల్మ్ కదా, అట్లా ఆ ఫీలింగ్ ఉందని అనిపిస్తే నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండ్ ఆల్సో నెక్స్ట్ ఫిల్మ్లో ఇంకా ఏదో ఒకటి చేసి ఇంకా ఇంప్రూవ్ అయ్యి ఇంకా ఇంకా అంటే ఒక మంచి స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకుని ఒక స్క్రిప్ట్ చేయాలనిపిస్తుందండి. సో బేసిక్లీ ఫస్ట్ రోజు నుంచి కిరిక్ పార్టీ నుంచి చేసి చేసి అదే ఒక థాట్ మైండ్లో పెట్టుకొని ఇప్పటిదాకా ఇక్కడ వచ్చినానండి. సో ఈ రోజు కూడా అదే చేస్తున్నా. నా ఫ్యూచర్లో కూడా స్క్రిప్ట్ చూస్ చేయాలంటే అదే చేస్తా.
సో అంటే తెలుగు ఇండస్ట్రీలో టాప్ డైరెక్టర్ అయిన రాజమౌళి గారితో సినిమా చేయాలని ఎంతోమంది ఆశపడతారు. సో అందరు
అవును, నేను కూడా అది ఆ లైన్లో ఉన్నానండి.
సో మీకు అవకాశం వస్తే మీతో పాటు జోడీగా ఏ హీరో ఉండాలనుకుంటున్నారు మ్యామ్?
అయ్యయ్యో, అది డైరెక్టర్కి వదిలేయాలి కదండి.
మీకు ఉండిద్దిగా మ్యామ్, ఈ హీరోతో చేయాలి, మిస్ అయ్యాను అనే ఒక ఫీల్ ఉండిద్ది కదా
నాకు అంటే ఇంకా స్టార్ట్ చేశానండి, చాలా లిస్ట్, పెద్ద లిస్టే ఉంది, ఎలా చెప్పొచ్చు.
అంటే కొంతమందికి పవర్ స్టార్ అని అంటారు, ఎన్టీఆర్ అని అంటారు.
అవును అవును, మాకు కూడా ఉంది, ఇద్దరి పేరు మాకు కూడా ఉంది, ఇంకా చేయలేదు.
సో
కానీ ఏమవుతుందంటే లాస్ట్లో వచ్చి బేసిక్లీ డైరెక్టర్ గారు స్టోరీ వెళ్ళి హీరో గారికి చెప్తారు, హీరో గారు వినేసి ఇప్పుడు డైరెక్టర్ గారు హీరో గారు కూర్చొని హీరోయిన్ ఇలా పిక్ చేద్దామని చూస్తుంటారు. So it's never in your hands. Wishes ఉంటాయి కానీ it's more about ఈ స్క్రిప్ట్కి who is the best actress to work in this character అని వాళ్ళు చూసుకొని వాళ్ళు వస్తారు. మనకి ఆ పెద్ద ఆపర్చునిటీ ఉంటే, మనకు ఆ లక్ ఉంటే మేము ఉంటాం, లేకపోతే లేము. <laughs> Thank you.
Hello madam. Madam last.
Hi sir.
Madam, Srikanth from Sakshi media అండి. మేడం, టీ గురించి, టీకి బ్రాండ్ అంబాసిడర్ ఉన్నారు కాబట్టి మేడం, టీని చాలా రకాలుగా చేస్తారు చాలామంది.
Hi అండి.
సో మీరు ఏ ఫ్లేవర్ టీ ఎక్కువ ఇష్టపడతారు?
నేను మసాలా టీ అండి.
ఎందుకు మేడం? Health conscious?
అంటే అలా ఏం లేదు, యాజ్ ఇన్ ఉన్నాం కానీ I don't know, సెట్లో అదే మంచిగా ఈజీగా దొరికిపోతుంది. సో అలానే అలవాటు అయిపోయింది.
ఓకే మేడం, ఫ్యాన్స్ కోసం ఒక డైలాగ్ లీక్ చేయొచ్చు కదా?
ఓ పుష్ప నుంచా?
Yes madam.
అక్కడ నన్ను పట్టుకుంటారు సెట్లో.
Madam, fans కూడా ముఖ్యమే కదా?
ఎందుకు ఎందుకు లేదు, ఫ్యాన్స్ ముఖ్యమే కానీ మనం వెయిట్ చేయాలి కదా.
Done, thank you madam.
Set release అవ్వాలి మొత్తం. ఇప్పుడే లీక్, ఒక్కొక్క ఈవెంట్కి వెళ్ళి ఒక్కొక్కటి <laughs> లీక్ అయిపోతే బాగుండదు కదా. Thank you. కానీ మీరందరూ చాలా హ్యాపీగా ఉంటారు, I promise you that.
Wait, wait, wait. Give enough space and time.
Energy. I just told them whenever you want to speak, just scream. Yeah, always have.
And we see that on television.